అమలాపురంలో ఎక్సైజ్ ఆఫీస్ ఎదుట వైన్ షాపు నిర్వాహకుల ఆందోళన. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో వైన్ షాప్ నిర్వాహకులు ఆందోళన చేపట్టారు. షాపులకు తాళాలు వేసి ఎక్సైజ్ ఆఫీసులో ఎక్సైజ్ అధికారుల వేధింపులు భరించలేకపోతున్నామంటూ నిర్వాహకులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి నెల ఎక్సైజ్ అధికారులు మామూళ్లు ఇవ్వకపోతే ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. షాపుల వద్ద మద్యాన్ని కొనుగోలు చేసేవారిని సైతం అరెస్టులు చేసి షాపులపై కేసులు పెడుతున్నారని ఎక్సైజ్ ఆఫీస్ ఎదుట ఆందోళన చేపట్టారు. ఇలా అయితే తాము షాపులు నడపలేమని ఎక్సైజ్ సీఐకు తాళాలు అప్పగించేశారు.
నేను తీస్తాను.
గంటలు ఎక్సైజ్ ఆఫీస్ దగ్గర ఉన్నాం. మీరు చూసి వెళ్ళిపోతారు ఏంటండి బయట? మీరు చూసి బయట వెళ్ళిపోతారు ఏంటండి?
ఇప్పుడు నేను కూడా లైసెన్స్ కదా, రావాలి కదా.
ఎవరైనా దేనికైనా రావటం దేనికి? ఎవరు అలా కాదు, కస్టమర్ దగ్గర ముందు బాటలు లాక్కోవడం కాదు. మీరు ఎక్సైజ్ ఆఫీస్ కాడికి వచ్చారు, మేము 2 గంటలు చెప్పి కూర్చున్నాం. మీరు చూసి వెళ్ళిపోతారేంటి?
నేను రోజు
చూసి ఎక్కడికి వెళ్ళిపోయారండి మీరు?
గ్రూప్లో వెళ్తున్నాను.
ఏమన్నా గ్రూప్ కూడా తీసేయండి. ఇప్పుడు చెప్పండి, మేము పిచ్చోళ్ళు ఇక్కడ, కోట్లు పాడిన వాళ్ళు పిచ్చోళ్ళు ఇక్కడ, షాపులో వాళ్ళు.
నేను గ్రూప్లో వెళ్తున్నాను. ఏమని?
ఏమని?
పబ్లిక్ అయిపోయి చేయించమని. చేయించట్లేదు, చేయించట్లేదు.
ఏంటండి? దేనికండి?
చేద్దాం, చేయలేదు, చేయొద్దు, చేద్దాం, చేయొద్దు.
ఏమన్నా ఇప్పుడు అది కాదు, ఇప్పుడు అవన్నీ కాదు. మీరు మమ్మల్ని షాప్లో ఎక్కించుకు వచ్చేసారు. షాప్లో ఎక్కించుకు వస్తే మేము వచ్చి 2 గంటల సేపు ఎక్సైజ్ ఆఫీస్ కాడ ఉన్నాం. మీరు మమ్మల్ని చూసి వెళ్ళిపోవడం ఏంటి?
అందరూ రావాలి కదా, అందరూ రావాలి కదా.
అందరూ కూడా ఎందుకంటే తీసుకొచ్చిన వాళ్ళు వస్తారు.